Hi friends, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో ఒక మంచి healthy and tasty lunch box recipe అయితే నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఈ లంచ్ బాక్స్ రెసిపీ అయితే స్కూల్కి వెళ్ళే పిల్లలకైనా లేదా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మనకి ఎక్కువ టైం లేనప్పుడు, త్వరగా చేసేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ రెసిపీ అనేది మనము ట్రై చేయొచ్చు అనమాట. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఈ విధంగా ఈ రెసిపీలోకి రైతాతో కానీ సర్వ్ చేసుకున్నామంటే మనకి పిల్లల లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుందన్నమాట. చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా లేదా ఏం కూర వండాలో తెలియనప్పుడు అలా లంచ్లో కానీ డిన్నర్లో కానీ మనము ఈ రెసిపీ అయితే ట్రై చేయొచ్చు అనమాట. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు నోటిఫికేషన్ అనేది రాకపోతే ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి sweet cherry videos అని క్లిక్ చేసి ఛానల్లోకి వెళ్ళి వీడియో అయితే చూడండి అండి, మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. రెసిపీ ఏ విధంగా చేయాలో చూసేద్దాము. స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు నేను నెయ్యి వే వేసానండి. నెయ్యి యాడ్ చేశాను. అది కొంచెం హీట్ అయిన తర్వాత ఒక నాలుగు లవంగాలు, ఒక పెద్ద యాలుక్కాయ, అలా యాలకులు ఉంటాయి కదా అవి కొంచెం అట్లా దంచి వేసాను ఒక యాలుక్కాయ. అలాగే ఒక హాఫ్ ఇంచు దాల్చిన చెక్క, అలాగే ఒక బిర్యానీ ఆకు, వన్ టీ స్పూన్ వచ్చేసి షాజీరా, అలాగే ఒక గుప్పెడు జీడిపప్పు కూడా ఇందులో యాడ్ చేసుకొని ఇదంతా లైట్గా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుందాము. ఈ విధంగా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఆనియను, అలాగే ఒక రెండు పచ్చిమిర్చి ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని అవి కూడా ఇందులో వేసుకొని బాగా ఈ విధంగా కలుపుతూ లైట్గా ఫ్రై చేసుకుందాం. సో అవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద క్యారెట్ ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా ఇందులో యాడ్ చేసుకుని బాగా కలుపుతూ ఇవి కూడా లైట్గా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకుందాం. అలాగే గ్రీన్ పీస్ ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ నేను యాడ్ చేశాను. సో ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇక్కడ వేసానండి. ఇది కూడా బాగా పచ్చివాసన పోయి ఫ్రై అయ్యేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి.
అండ్ ఇక్కడ వన్ స్పూన్ రుచికి సరిపడా సాల్ట్ కూడా ఇక్కడ కొంచెం యాడ్ చేశాను అనమాట. సో ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకొని మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ అయితే నేను వన్ గ్లాసు రైస్ తోటి నేను చేస్తున్నానండి. One and half glass water ఇక్కడ యాడ్ చేశాను. ఈ వాటర్ కొంచెం మరిగిన తర్వాత గంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని, ఒక గంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని శుభ్రంగా వాష్ చేసుకొని ఇప్పుడు మరుగుతున్న ఎసర్లు అయితే వేసుకుందాము. ఇక్కడ ఇంకొకటండి, మనకి బాస్మతి రైస్ అనేది గంట సేపు నానబెట్టుకునే టైం లేనప్పుడు మనం ఒక అరగంట అట్లా నానబెట్టుకున్నప్పుడు మనకి ఎసరు అనేది ఇంకొక అర గ్లాస్ పెంచుకోవాలన్నమాట. అప్పటికి వన్ గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ వాటర్ వేసుకుంటే పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. సో ఈ విధంగా ఎసరు మరిగాక రైస్ అంతా వేసుకొని మిక్స్ చేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా ఉడికించుకోవడమే పొడి పొడిగా.